సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. సామెతలు ఇరవై ఎనిమిది పద్నాలుగు.
నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును.
నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును. దేవుని బిడ్డలారా, ఈరోజు సామెతల గ్రంథంలో నుంచి దేవుడు ఈ ప్రత్యేకమైన సందేశాన్ని మనకు దయచేయబోతున్నాడు. సామెతల గ్రంథం నాకు చాలా ఫేవరెట్ పుస్తకం అండి. ఎందుకంటే జ్ఞానానికి సంబంధించిన ఏదైనా నీకు కావాలంటే, దేవుని సలహా సూచన ఏదైనా కావాలంటే ఖచ్చితంగా ప్రతి చోట దొరుకుతుంది. కానీ నాకెందుకో సామెతల గ్రంథం వైపు నేను వెళ్ళిపోతాను. One of my favourite book సామెతలు. అందుకే యవనస్తుల కూడికలో వరుసగా వచనం వెంబడి వచనం అదే ధ్యానం చేస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథాన్ని సొలొమోను అనేటువంటి జ్ఞానవంతుడు రాసినటువంటి ఆ పుస్తకం అని భావిస్తారు. సొలొమోనే కాదండి, ఆగూరు, లెమూయేలు అనేటువంటి ఇద్దరు కూడా ఈ యొక్క సామెతల గ్రంథంలో వారి యొక్క భాగాన్ని మనం గమనించగలం. దేవుని బిడ్డలారా, సొలొమోను గొప్ప పరిపాలన చేశాడు. దావీదు తరువాత గొప్ప పరిపాలన అందించినటువంటి వ్యక్తి సొలొమోను. సొలొమోను గొప్ప పరిపాలన చేశాడు. ఈ గొప్ప పరిపాలనలో తన ప్రాంతమంతా కూడా సుభిక్షంగా ఉండడం, తర్వాత ఆ ప్రాంతంలో దేవుని కార్యాలు జరగడం అనేటువంటిది మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఈ సామెతల గ్రంథంలో రెండింటిని గురించి ఎక్కువగా సొలొమోను రాస్తాడు. ఒకటి తెలివి, రెండవది జ్ఞానం. ఒక తెలివి ఒక వ్యక్తి ఏ రకంగా సంపాదించాలి, జ్ఞానాన్ని ఏ రకంగా సంపాదించాలి అనేటువంటిది సొలొమోను రాసినటువంటి ఈ సామెతల గ్రంథంలో మనం చూడవచ్చు. కాబట్టి ఈరోజు ఒక జ్ఞాన సందేశాన్ని దేవుడు మనకు దయచేయాలని కోరుతుంటున్నాడు. ఒక జ్ఞానంతో కూడినటువంటి సందేశం అంటే ఈ యొక్క సందేశాన్ని ఎవరైతే ఫాలో అవుతారో వారి జీవితాల్లో జరగకూడనివి జరగకుండా ఉంటాయి. చాలా సందర్భాల్లో ఇవి జరగాలి అనుకుంటాం, అవి కాకుండా వేరొకటి జరుగుతూ ఉంటే మనకు అనిపిస్తుంది, ఎందుకు నా జీవితంలో నేను అనుకున్నది ఇది కదా, కానీ ఎందుకు ఇలా జరిగింది? నా కుటుంబంలో ఇది జరగాలనుకున్నా, కానీ ఎందుకు నా కుటుంబంలో ఇది జరిగింది?
లేకపోతే నేను దీనికోసం ప్రార్థన చేశాను, దేవుడు దీనికి జవాబు ఇవ్వకుండా ఉంటున్నాడే, ఎందుకు వేరొకటి జరుగుతుంది నా జీవితంలో, నా జీవితంలో జరగకూడనివే ఎందుకు జరుగుతున్నాయి, జరగాలనుకున్నవి ఎందుకు జరగడంలా అనేటువంటి తలంపులు గుండా మనం వెళుతూ ఉంటాం. సొలొమోను దానికి ఒక జ్ఞాన సూచన ఇస్తాడు. అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతున్నాం. ఇంతవరకు మనం చదువుకున్న భాగం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం, సామెతలు ఇరవై ఎనిమిది పద్నాలుగు. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును. హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును. దేవుని బిడ్డలారా, కీడు అంటే ఏంటి? చాలా సందర్భాల్లో మనం ఏమనుకుంటామంటే నష్టము, లేదా ఒక చెడ్డ పరిస్థితి, లేదా నేను అనుకున్నది కాకుండా వేరొకటి జరగడం, దాన్నే కీడు అనుకుంటాం కదా. యాక్సిడెంట్ కావాలని ఎవరు కోరుకోరు, యాక్సిడెంట్ జరిగితే కీడు జరిగింది అనుకుంటాం. లేదా ఒక నష్టం అనేటువంటిది ఎవరు ఎక్స్పెక్ట్ చేయరండి. నష్టం జరిగిందంటే అది మనం కీడుగా భావిస్తాం. అంటే ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను ఏమంటున్నాడంటే, ఎవరి జీవితంలో కీడు కలుగుతుంది, ఎవరి జీవితంలో జరగకూడనివి జరుగుతాయి, ఎవరి జీవితంలో ఆశించినవి పొందకుండా ఉంటారు, ఆశించినవి కాకుండా వేరొకటి ఎవరి జీవితంలోకి వస్తుంది అనేటువంటిది ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఎవరి జీవితంలో జరగకూడని జరుగుతాయంటే చాలా స్పష్టంగా బైబిల్లో వ్రాయబడింది, హృదయమును కఠినపరుచుకొనువాడు, హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును. హృదయాన్ని ఎవరైతే కఠినం చేసుకుంటారో, అరే నా హృదయము సరిగా లేదు అని ఎవరైతే భావిస్తారో వారి జీవితాల్లో ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో కీడు అనేటువంటిది వారి జీవితంలోనికి ప్రవేశిస్తుందండి. దేవుని బిడ్డలారా, కీడు నీ జీవితంలోనికి రాకుండా ఉండాలంటే హృదయం కరెక్ట్గా ఉండాలి. నీ జీవితంలో జరగవలసినవి జరగాలంటే నీ హృదయం కరెక్ట్గా ఉండాలి. జరగకూడని జరుగుతున్నాయంటే ఫస్ట్ పరీక్షించుకోవాలి, దీనికి వీళ్ళ కారణం, వాళ్ళ కారణం, ఆ కుటుంబమా, ఆ వ్యక్తి, అందుకేనేమో ఇలా జరిగింది అనేటువంటిది కాదు. మొట్టమొదటిగా నువ్వు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు, జరగకూడనివి నీ ఇంటిలోనైనా, నీ ఒంటిలోనైనా, నీ పిల్లల్లోనైనా, లేకపోతే నీ యొక్క ఆస్తి విషయంలోనైనా, వ్యాపార విషయంలోనైనా, చదువు విషయంలో అయినా జరుగుతూ ఉందంటే దాన్ని వెనకుండే కారణం ఏంటి తెలుసా? హృదయాన్ని కఠినపరుచుకొని ఉంటారు. హృదయాన్ని కఠినపరుచుకుంటారు. దేవుని బిడ్డలారా, ఎవరు కీడులో పడతాడు? హృదయాన్ని కఠినపరుచుకున్నవాడు కీడులో పడతాడు. హృదయాన్ని కఠినపరుచుకున్నవాడు అంటే జరగకూడనివి ఎవరి జీవితంలో జరుగుతాయంటే హృదయాన్ని కఠినపరుచుకుంటాం. నాకు అనిపించింది, హృదయాన్ని మనం ఎలా కఠినపరుచుకుంటాం? ఆ హృదయం అనేటువంటిది హృదయం అనేటువంటిది దేవుని బిడ్డలారా, గుండె వేరు, హృదయం వేరు. గుండె వేరు. చాలా సందర్భాల్లో నేను చెప్పాను, గుండె అనేటువంటిది రక్తాన్ని పంపు చేసేటువంటిది. నీ శరీర అవయవాలకు నీ ఇంటిలో మోటార్ వేస్తే ఎలా నీళ్లు పైకి ఎక్కి కిందికి దిగుతూ ఉంటాయో, అలాగనే దేవుడు మోటార్ లేకుండా పెట్టాడు ఒక గుండెను. ఆ గుండె నీ నీ యొక్క తల మొదలుకొని అరికాల వరకు రక్తాన్ని ప్రసరింపజేస్తుంది. దేవుడు గుండెను గురించి కాదు మాట్లాడేది, ఇక్కడ హృదయాన్ని గురించి మాట్లాడుతున్నాడు. హృదయాన్ని కఠినపరుచుకున్నవాడు, హృదయాన్ని కఠినపరుచుకున్నవాడు కీడులో పడును. అంటే నీ జీవితంలో జరగకూడనివి జరగడానికి కారణం ఏంటంటే, సాతాను లీడ్ తీసుకోవడానికి కారణం ఏంటంటే, సాతాను ముందుకొచ్చి అన్ని జరగకూడని జరిగిస్తున్నాడు అంటే దాని వెనక ఉండే కారణం ఏంటి తెలుసా? ఎక్కడో నీ హృదయాన్ని కఠినపరుచుకున్నావు. అంటే నాకు అనిపించింది, హృదయాన్ని కఠినపరుచుకోవడం అంటే ఏంటి? హృదయాన్ని కఠినపరుచుకోవడం అంటే ఏంటి? దేవుని బిడ్డలారా, ఒకవేళ మన ఇంట్లో టమాటా పండు ఉంది అనుకుందాం, దాన్ని గట్టిగా మారాలంటే ఏం చేయాలి? ఎండలో పెట్టామంటే గట్టిగా మారిపోతుంది. ఇప్పుడు హృదయం అనేటువంటిది it's not a physical thing కదా, అది గుండె కాదు. హృదయం అనేటువంటిది నీ జీవితంలో నీవు స్పందించే విధానం, నీవు స్పందించే విధానం. So that's not a physical entity. అది బాహ్య సంబంధమైనటువంటి శరీర అవయవం కాదు. అది శరీర అవయవం అయితే వేరు, కానీ శరీర అవయవం కాదు. మరి ఏ రకంగా అది కఠినమవుతుంది? అది ఎప్పుడు హార్డన్గా మారిపోతుంది, అది గట్టిగా మారిపోతుంది, కఠినంగా మారిపోతుంది. బైబిల్ దానికి ఒక నాలుగు కారణాలు ఇస్తుంది. ఎప్పుడైతే ఈ నాలుగు కారణాల విషయంలో మనం జాగ్రత్తగా ఉంటామో కీడు నుండి తప్పించబడతాం. నెంబర్ వన్, జకరియా గ్రంథం, జకరియా గ్రంథం ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం.
ధర్మశాస్త్రమును పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపతియగు యెహోవా తన ఆత్మ ప్రేరేపణ చేత తెలియజేసిన మాటలను తాము వినకుండునట్లు హృదయములను కురువిందము వలె కఠినపరుచుకొనిరి గనుక.
కురివిందము వలె హృదయమును కఠినపరుచుకొనిరి. కురివిందం అంటే కురివిందం అంటే ఏంటంటే ఒక డైమండ్. డైమండ్ అంటే అన్నిటికంటే స్ట్రాంగెస్ట్ ఏంటంటే వజ్రం అండి. వజ్రం అన్నిటికంటే చాలా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్తుంది, కొంతమంది వజ్రము కంటే కఠినముగా తమ హృదయాన్ని ఉంచుకున్నారంట. అరే, ఎందుకు వాళ్ళ హృదయం కఠినంగా మారిపోయింది? వజ్రము కంటే కఠినముగా ఎందుకు మారిపోయింది? ఎందుకు మారిపోయింది? దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, వజ్రము కఠినంగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, చాలా రిజిడ్గా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కొంతమంది హృదయాలు అలా మారిపోయాయంట, కఠినంగా మారిపోయాయంట. దేవుడు అంటున్నాడు, there is a reason for that. దానికి ఒక కారణం ఉంది. జకర్యా ఏడు పన్నెండులో దేవుడు అంటున్నాడు, హృదయము కఠినపరుచుకున్నారు కాబట్టి మీకు కీడు కలుగుతుంది. ఏ విషయంలో కఠినపరుచుకుంటున్నామంట? పన్నెండవ వచనంలో రాయబడింది, సైన్యముల అధిపతి యెహోవా తన ఆత్మ ప్రేరేపణ చేత తెలియజేసిన మాటలు తాము వినకుండునట్లు.
ధర్మ
ఎవరైతే దేవుడు తెలియజేసిన మాటలు వినకుండా ఉంటారో వాళ్ళ హృదయం కఠినమవుతుందంట. దేవుడు తెలియజేసిన మాటలు, దేవుని బిడ్డలారా, ఎవరైతే హృదయాన్ని కఠినం చేసుకుంటారో వారి జీవితాల్లో కీడు కనబడుతుంది. ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఆత్మ ప్రేరేపణ చేత, పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత దేవుడు నీకు ఒక సంగతి తెలియజేసినప్పుడు, నీతో ఒక విషయాన్ని గురించి మాట్లాడినప్పుడు, ఆ విషయంలో దేవుడు తెలియజేసిన మాటలు వినకుండా ఎవరైతే ఉంటారో వారి జీవితంలో ఏమవుతుంది? హృదయాన్ని కఠినపరుచుకుంటారు. హృదయాన్ని కఠినపరుచుకుంటే ఏమవుతుంది? కీడు కలుగుతుంది. దేవుని బిడలారా, ఎందుకు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర నీకు ఫైన్ పడుతుంది? ఆ ట్రాఫిక్ సిగ్నల్ మొత్తుకుంటుంటుంది, ఇది రెడ్ సిగ్నల్, నువ్వు పోకూడదు పోకూడదు. నీకు కొలెస్ట్రాల్ ఎక్కువైపోయి ముందుకెళ్ళావనుకో ఏమవుతుంది? ఫైన్ వస్తుంది. ఎందుకు ఫైన్ పడిందంటే అది చెప్తుంది నా మాట విను, ముందుకు పోవద్దు అని. దేవుని బిడలారా, ఆదివారాల్లో లేకపోతే ప్రభు మనతో మాట్లాడుతున్న సందర్భాల్లో ఆత్మ ప్రేరేపణ చేత దేవుడు నీతో మాట్లాడతాడు. పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత దైవ సేవకుల ద్వారా దేవుడు నీతో మాట్లాడినప్పుడు if you are not able to listen to that, దాన్ని నువ్వు వినకపోతే నీ జీవితంలో ఏం కలుగుతుందో తెలుసా? హృదయాన్ని కఠినపరుచుకుంటావు. అందుకే కీడు కలుగుతుంది. దేవుని బిడలారా, హృదయాన్ని కఠినపరుచుకోవడం అంటే ఏంటంటే ఆత్మ ప్రేరేపణ చేత దేవుడు తెలియజేసిన మాటలను వినకపోతే నీ జీవితంలో నీకు ఒక చెడ్డ పేరు రావడానికి కారణం ఏంటి తెలుసా? నీ జీవితంలో ఒక నష్టం రావడానికి కారణం ఏంటి తెలుసా? నీ జీవితంలో దేవుడు ఆశించిన ఆశీర్వాదాలు, వాగ్దానాలు పొందలేకపోవడానికి కారణం ఏంటి తెలుసా? Somewhere you are not obedience to the Lord. దేవునికి ఎక్కడో నువ్వు అవిధేయత చూపుతున్నావు, విధేయత చూపకుండా దేవుని మాటలు కాదంటున్నావు. బైబిల్ గ్రంథంలో అందరికంటే విస్తారమైన కీడును అనుభవించింది ఎవరు తెలుసా? ఎవరు తెలుసా? అందరికంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు అందరికంటే ఎక్కువ కీడును అనుభవించింది రాజైనటువంటి ఫరో. మోషే కాలంలో జీవించిన రాజైన ఫరో. మోషే వచ్చి అంటాడు, దేవుడు చెప్తున్నాడు నా ప్రజలను పోని. ఆహా, వినడు మాట, వింటాడు ఫస్ట్, పోనీయను అంటాడు. వెంటనే దేవుడు ఒక శిక్షను పంపుతాడు. ఆ శిక్షకు ఇంట్లో ఉండే వాళ్ళు మొదలుకొని, తన ఇంట్లో ఉండే వాళ్ళు మొదలుకొని అందరూ దేశంలో ఉండే వాళ్ళందరూ బాధపడతారండి. ఎందుకు తెలుసా? ఒక్క ఫరో కఠినం చేసుకున్నందుకు, ఒక్క ఫరో దేవుని మాట వినకుండా తన హృదయాన్ని కఠినం చేసుకున్నందుకు. దేవుని బిడ్డలారా, if you are not listening to the word of God, దేవుని మాటలను విని దానికి విలువనిచ్చి దానికి విధేయత చూపకపోతే ఏం జరుగుతుందో తెలుసా? హృదయం కఠినమైపోతుంది, ఏం జరగదు. ఆ తర్వాత సాతాను తాను చేసే కీడును చేయడం ప్రారంభిస్తాడు, తాను చేసే కీడును జరిగించడం ప్రారంభిస్తాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాన్ని పరీక్షించుకుందాం. ఆత్మ ప్రేరేపణ చేత దేవుడు మోషే ద్వారా ఫరోతో మాట్లాడుతున్నాడు. ఫరో, ఇశ్రాయేలు ప్రజలు పోని అరణ్యంలో వాళ్ళు దేవుని సేవించాలి, దేవుని ప్రజలు వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోవాలి. ఫరో అంటాడు, ఆ యెహోవా ఎవడు నేను ఆయన మాట వినడానికి? Who is he that I should hear his voice? ఆయన మాట వినడానికి యెహోవా ఎవరు అని ఎప్పుడైతే తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు, ఆ రక్తము నీళ్లుగా మారింది, దుమ్ము పేలుగా మారింది. ఎంత భయంకరమైన పరిస్థితి అండి, ఎంత భయంకరమైన పరిస్థితి. ఉదాహరణకు పేలు ఎవరికి పడతాయండి? ఇంట్లో ఉన్నారనుకో, ఆరు మంది ఉన్నారనుకో, ఐదు మంది ఉన్నారనుకో, ఎవరికో ఒకరికి ఉంటాయి పేలు అంతే ఎక్కువగా. ఇంకా వాళ్ళకు వాళ్ళ అమ్మ ఇంకా ఇంకా వాళ్ళ అమ్మ పరిస్థితి దారుణంగా ఉంటుంది, ఏదో చేసి దాన్ని పేలు తీయాలి. కానీ ఫరో హృదయాన్ని కఠినపరుచుకున్నందుకు దేశంలో ఎంతమంది ఉన్నారో అందరి మీదకి పేర్లు వచ్చేసాయి.
అందరి మీదికి, సారీ మనుషుల మీదికే కాదు పశువుల మీదికి కూడా పేలు ఎక్కడెక్కడ రావాలో అక్కడంతా వచ్చేసాయండి. నాకు అనిపించింది, ఒక్క మాటకు అవిధేయత చూపితే కొన్ని పేలు ఉంటేనే రాత్రిలో నిద్రలో వాళ్ళు ఇలా ఇచ్చింగ్ తట్టుకోలేరు. ఆ యొక్క ఆ యొక్క మన భాషలో ఏమంటారు, నవ్వకు తట్టుకోలేరు. ఇంకా రాత్రిలో నిద్ర రాదు. కొన్ని సందర్భాల్లో చూస్తుంటారు నిద్ర లే నిద్రపోతూనే ఉంటారు, ఆ ఇచ్చింగ్ లేసి కూర్చొని ఇలా అనుకుంటూ ఉంటారు. అంటే ఎందుకు? ఆ పేలు ఉంటే నిద్రలో కూడా డిస్టర్బెన్సే. మరి దేశంలో ఎన్ని లక్షల మంది ఉన్నారు, మొత్తము ఈ పేర్లతో సఫర్ అయిపోయారు మొత్తము. ఎందుకు తెలుసా? ఒక్క ఫరో దేవుని మాట వినకుండా హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. ఈరోజు నీ ఇంటిలో కానీ నీ ఒంటిలో కానీ జరగకూడనివి ఎందుకు జరుగుతున్నాయి తెలుసా? అసలు దేశంలో పేలు కాదు ఉండాల్సింది, దేశంలో క్షేమం ఉండాలి, దేశంలో ఆశీర్వాదాలు ఉండాలి. కానీ పేలు వచ్చేసేయండి దేశంలో. కప్పలు ఎక్కడ వర్షం పడినప్పుడు బెక్క బెక్క అంటే, కానీ ఇప్పుడు వర్షం లేదు గిర్షం లేదు, అన్ని కప్పలు ఎక్కడి నుంచి వచ్చాయో కుప్పలు తెప్పలుగా. దేవుని బిడ్డలారా, అప్పుడప్పుడు మనం వర్షమును గురించి వింటూ ఉంటాం, ఇసుక తుఫాను గురించి వింటూ ఉంటాం, కానీ కప్పల తుఫాను ఎప్పుడు లేదు. ఫరో ఎదుట కనపడింది. ఫరో ఎదుట ఎన్ని కోట్ల కప్పలు వచ్చేసాయో, ఎన్ని కోట్ల కప్పలు వచ్చేసాయో దేవుని బిడ్డలారా. ఎందుకు తెలుసా? హృదయాన్ని కఠినపరుచుకున్నాడు, హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. ఒక రాత్రి వర్షం పడి వెంటనే కప్పలు బెక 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 నరుస్తాయి. ఇంకా దానికే మనకు నిద్ర రాక తలకాయ నొప్పి. కొన్ని కప్పలు అవి కొన్నే. దేశంలో ఎక్కడ చూచిన కప్పలు ఇంకా అవి ఎట్లా అరిచింటాయో ఎట్లా అరిచింటాయో. ఎందుకంత న్యూసెన్స్ తెలుసా? ఒకటే ఒకటి, ఫరో హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. Something is going wrong in your house. నీ ఇంటిలో ఏదో జరగకూడనిది జరుగుతుందా? ఆశించిన ఆశీర్వాదాలు రాకుండా ఉన్నాయా? బైబిల్లో సొలొమోను అంటున్నాడు, హృదయమును కఠినపరుచుకుని వాడు కీడులో పడతాడు. నీ జీవితంలో కీడు రావడానికి, జరగకూడనివి జరగడానికి, అనిపించుకొని మాటలు అనిపించుకోవడానికి కారణం ఏంటి తెలుసా? వెరీ సింపుల్ రీజన్, దేవుడు నీతో మాట్లాడినప్పుడు you didn't say yes to that. దానికి నువ్వు సరే ప్రభా నన్ను నేను సరి చేసుకుంటాను అనలేదు. ఆత్మ ప్రేరేపణ చేత తెలియజేయబడిన మాటలను వినకుండా హృదయాన్ని కఠినపరుచుకుంటున్నామేమో. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, సరి చేసుకుందాం. ప్రతి వాక్యము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ప్రతి వాక్యం నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు మూడు సర్వీసులకు రారేమో, నేను మూడు సర్వీసులో వాక్యం చెప్పాలి. సో మూడు సందేశాలు ఖచ్చితంగా నాకే ఫస్ట్ నేను నమ్ముతాను, నాకే, నా కుటుంబానికే నేను నమ్ముతాను. దేవుని బిడ్డలారా, if I don't show obedience, I'm hardening my heart. నా హృదయాన్ని నేను కఠినపరుచుకుంటున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. హృదయాన్ని ఎక్కడ కఠినపరుచుకుంటున్నావు? దేవుడు నీతో మాట్లాడినప్పుడు వినకుండానా?
పరీక్షించుకుందాం. రెండవదిగా కీర్తనలు తొంభై ఐదవ కీర్తన ఎనిమిదవ వచనం. తొంభై ఐదవ కీర్తన ఎనిమిదవ వచనం.
అరణ్యమందు మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకొనున్నట్లు, మస్సా దినమందు మీరు కఠినపరుచుకొనినట్లు మీ హృదయములను కఠినపరచుకొనకుడి.
ఇక్కడ కూడా ప్రజలు తమ హృదయాన్ని కఠినపరుచుకున్నారంట. హృదయాన్ని కఠినపరుచుకున్నారంట. ఎందుకు కఠినపరుచుకున్నారు? ఎక్కడ కఠినపరుచుకున్నారంటే, అరణ్యమందు మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకున్నట్లు, మస్సా దినమందు మీరు కఠినపరుచుకొనున్నట్లు మీ హృదయములను కఠినపరుచుకొనకుడి. దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, మీ హృదయాలను కఠినపరుచుకోవద్దు. ఎలా కఠినపరుచుకొనకూడదు? మస్సా దినమందు మెరీబా దినమందు మీరు హృదయాన్ని కఠినపరుచుకున్నారు. మొదటిగా ఆత్మ ప్రేరేపణ చేత చెప్పబడిన మాటలు వినకపోతే హృదయాన్ని కఠినపరుచుకుంటాం, కీడులో పడతాం. రెండవదిగా దేవుడు మస్సా దినమందు మెరీబా దినమందు మన జీవితాల్లో హృదయాన్ని కఠినపరుచుకోవడం చూస్తున్నాడంట. నాకు అనిపించింది ఏంటి మస్సా దినమందు మెరీబా యొద్ద హృదయాన్ని కఠినపరుచుకోవడం అంటే ఏంటి? నిర్గమకాండం నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం ఏడవ వచనం.
అప్పుడు ఇశ్రాయేలీయులు చేసిన వాదమును బట్టి యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యెహోవాను శోధించుటను బట్టి అతడు ఆ చోటికి మస్సా అనియు మెరీబా అనియు పేర్లు పెట్టెను.
ఎందుకు ఆ చోటికి మస్సా మెరీబా అనే పేర్లు వచ్చాయంట? అక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంట? ఇశ్రాయేలీలు చేసిన వాదమును బట్టి, ఒకటి వాదం, రెండవదిగా యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యెహోవాను శోధించుటను బట్టి. ఒకటి వాదము, రెండవదిగా అనుమానం. ఈ రెండిటిని ఈ స్థలంలో వాళ్ళు ప్రదర్శించారండి. ఏంటి? మొట్టమొదటిగా అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఎందుకు ఇలా నడిపిస్తున్నాడు? అంటే మోషే ఐగుప్తులో ఉన్నప్పుడు ఏదో మేము బీరకాయలు కూరగాయలు తింటూ ఉన్నా, ఇప్పుడేంటి నడుచుకుంటూ ప్రతిరోజు ప్రయాణమే, ఏం నడిపిస్తున్నావు ఏంటి అని యెహోవా మీద, దేవుని మీద వాళ్ళకు అనుమానం వచ్చింది, డౌట్ వచ్చింది, తర్వాత వాదం వచ్చిందండి. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే వారి జీవితంలో ఈ ఈ యొక్క వాదం వచ్చిందో, ఈ అనుమానం వచ్చిందో, దేవుడు అంటున్నాడు, మస్సా దినమందు మెరీబా దినమందు మీరు హృదయాన్ని కఠినపరుచుకున్నారు. దేవుని బిడ్డలారా, వాళ్ళు ఎంత అదృష్టవంతులు తెలుసా ఇశ్రాయేలు ప్రజలు? మనలా మనకంటే కోటాను కోట్ల రెట్ల అదృష్టవంతులు వాళ్ళు. ఎందుకు తెలుసా? ప్రతిరోజు ఉదయం లేస్తుండగానే మేఘస్తంభం కనపడుతుందండి వాళ్ళకు. ఉదయం లేస్తుండగానే మేఘస్తంభం అంటే మేఘస్తంభంలో దేవుడు పెట్టిన మేఘస్తంభం అది. ఆ మేఘస్తంభంలో దేవుడు వచ్చి మాట్లాడేటువంటి వాడు. సో ఈ మేఘస్తంభము కదిలేటువంటి మేఘస్తంభం. వాళ్ళ ఎదుట ప్రతిరోజు ఒక అద్భుతాన్ని కల్లారా చూస్తున్నారు. రాత్రి అవుతుండగానే అగ్నిస్తంభం, అంటే అంతమందికి లైట్ లేదు కదా, కాబట్టి ఒకటే ఒకటి అగ్నిస్తంభాన్ని దేవుడు పెట్టాడు. ఒక్క అగ్నిస్తంభం వచ్చింది, మొత్తం ఇశ్రాయేలు లక్షల మందికి లైటింగ్ అండి, లక్షల మందికి లైటింగ్. ఎంత అద్భుతంగా ఉంటుంది. నిన్నటి దినాన బాక్రాపేట మీటింగ్, బాక్రాపేట మీటింగ్కు వెంటనే టీం వాళ్ళు నా దగ్గరకు వచ్చి, అన్న లైట్లు లేవు. సరే లైట్లు కొనండి అని చెప్పాను. అంటే ఒక మీటింగ్కు కొన్ని లైట్లు కావాలి, మరి పెద్ద మీటింగ్ ఏం కాదు కదా, చిన్న మీటింగ్, కనీసం అంటే పది లైట్లన్నా ఉండాలి, పదహైదు లైట్లన్నా ఉండాలి. కానీ నాకు అనిపిస్తుంది లక్షల మంది ఉన్నారు, ఆ లక్షల మందికి ఒకటే ఒకటి పెట్టేశాడు దేవుడు, అగ్నిస్తంభం. రాత్రి అంతా వెచ్చగా ఉంటుంది. ఇశ్రాయేలు దేశంలో ఇంతకుముందు కూడా చెప్పాను, రాత్రి అవుతున్న భయంకరమైన చలి ఉంటుంది. వీళ్ళు ఏంటి తెలుసా, చలికి వనకడంలా ఐగుప్తులో ఉండే వాళ్ళు వణుకుతూ ఉంటారు, వీళ్ళు మాత్రం హాయిగా తిరుగుతున్నారు. లైటింగ్ బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడో ఒక చోట ఉంటే కిరసనాలు దొరుకుతుంది, ఎక్కడో ఒక చోట ఉంటే మంట వేసుకొని పెట్టుకోవచ్చు. రోజు ప్రయాణమే, రోజు ప్రయాణమే, లేకపోతే ఎక్కువ శాతం ప్రయాణమే. కాబట్టి వీళ్ళకు పర్మనెంట్గా ఒక ప్లేస్ లేదు. అందుకే దేవుడు అనుకున్నాడు, ఉదయం లేస్తున్న కూల్ కూల్గా ఒక మేఘస్తంభం, హాట్ హాట్గా రాత్రి అగ్నిస్తంభం. ఈ అద్భుతాన్ని చూసి వాళ్ళు ప్రతిరోజు చూస్తారండి. రెండవ అద్భుతం ఏం తెలుసా వాళ్ళు చూసేది? ప్రతిరోజు వాళ్ళకి మన్నా కురుస్తుందండి. ఆకాశం నుంచి శ్రేష్టమైన మన్నా కురుస్తుంది. ఇప్పుడు మనకు ఇంటిలో ఆహారం లేదనుకో, మనం వండుకోవాలి. లేదా మనకు కొంచెము లగ్జూరియస్ లైఫ్ అలవాటు పడ్డామనుకో, స్విగ్గీకో జొమాటోకో పెట్టాలి, పెడితే వాడు తీసుకొని వస్తాడు. ఇద్దరు కూడా మనుషులు చేసేదే. ఆడ మనిషి చేస్తాడు, ఇంట్లో మనుషులు చేస్తారు, తెచ్చేది మనుషులు, వడ్డించేది మనుషులు. వీళ్ళకేంటి తెలుసా, పరలోకంలో రెడీ అయిపోతుంది, ఉదయానికల్లా టెన్షన్గా వచ్చి ఆహారం పడుతుంది. ఇది చూసినప్పటికి కూడా వాళ్ళు ఏమంటారు తెలుసా, ప్రతిరోజు దేవుడిచ్చే ఆహారం తింటూ వాళ్ళు ఏమంటారు తెలుసా, యెహోవా మన మధ్య ఉన్నాడో లేదో. వాళ్ళ కల్లారా చూస్తున్నారు మేఘస్తంభాన్ని అగ్నిస్తంభం, అయినా వాళ్ళు ఏమంటారు తెలుసా, యెహోవా మన మధ్య ఉన్నాడో లేదో. వాళ్ళ కల్లారా వాళ్ళు వాళ్ళు నోట్లోకి పోయేటప్పుడైనా జ్ఞాపకం రాదండి, ఇది దేవుడిచ్చిన ఆహారం, దేవుడే కదా పంపించింది, ఈరోజు పంపించాడు ఫ్రెష్గా. వాళ్ళు అంటారు యెహోవా మన మధ్య ఉన్నాడో లేదో. హృదయాన్ని కఠినపరుచుకోవడం అంటే ఏంటి తెలుసా? జాగ్రత్త. నీ జీవితంలో దేవుడు ప్రతిరోజు అద్భుతం చేస్తుండగా ఆయన గుర్తించకపోవడమే. ఈరోజు నువ్వు ఇక్కడ కూర్చున్నావంటే, నీ రెండు కాళ్ళు పనిచేసి నువ్వు నడుచుకుంటూ వచ్చావు అంటే, నీకు బీపీ కరెక్ట్గా ఉండి పెరాలసిస్ రాకుండా పర్ఫెక్ట్గా ఉన్నావని కదా అర్థము, నీ లెవెల్స్ అన్నీ బాగున్నాయని కదా అర్థము. You are a walking, you are a miracle. నువ్వు నడుస్తున్నావంటే ఒక అద్భుతం. దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. దేవుడు నీ జీవితాల్లో మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. God is doing miracles every day. నీ జీవితంలో, నీ దైనందిన జీవితాల్లో అద్భుతాలు చేస్తుండగా, నీ ప్రార్థనలకు దేవుడు జవాబులు ఇస్తూ ఉండగా, దేవుడు మేలు చేస్తుండగా, అయినా అయినా వాటిని అనుభవిస్తూ కూడా ఏదో ఒకటి జరగలేదు, ఏదో రెండు జరగలేదు, యెహోవా మన మధ్య ఉన్నాడా అని డౌట్ పడతావు చూసావా? అదేంటి తెలుసా? నీ హృదయాన్ని కఠినపరుచుకుంటున్నావు, నీ హృదయాన్ని కఠినపరుచుకుంటున్నావు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నా. దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను అనుమానిస్తున్నావా? అసలు దేవుడు ఉన్నాడా అనే ప్రశ్న నువ్వు అడుగుతున్నావు అంటే గుర్తుంచుకో, అసలు దేవుడు ఏం చేస్తున్నాడు, ఉన్నాడా నా జీవితంలో, నా కుటుంబంలో అని అనుకోకు. ఉన్నాడు ఆయన, ఉన్నాడు కాబట్టి నువ్వు బ్రతికి ఉన్నావు, ఉన్నాడు కాబట్టి నీ జీవితాల్లో నీకంటూ కొన్ని దీవెనలు ప్రత్యేకంగా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఆ దేవుని మర్చిపోయినటువంటి వ్యక్తిగా ఉంటే ఈరోజు నీ హృదయాన్ని నువ్వు కఠినపరుచుకున్నావు, కఠినపరుచుకున్నావు.
కఠినపరుచుకున్నవాడు కీడులో పడును. దేవుడు ఉన్నాడో లేదో, దేవుడు చేస్తాడో చేయడో, జరుగుతుందో జరగదో, యెహోవాను శోధించడం ప్రారంభించారంట. దేవునికే శోధన పెట్టారంట. ఇస్తావా ప్రభువా, చేస్తావా ప్రభువా? దేవుని బిడ్డలారా, వాళ్ళ జీవితం ఎంత అద్భుతం అంటే అండి, ఇప్పుడు మిమ్మల్ని అందరిని అడుగుతాను నేను, రెండు సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఒకే చెప్పును వాడే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు ఇక్కడ? రెండు సంవత్సరం, జాగ్రత్తగా వినండి, రెండు సంవత్సరాల నుంచి ఒకే చెప్పును ఒకే జతను వాడుతున్నారా? నడచనటువంటి వాళ్ళే ఉంటారు. నడిచే వాళ్ళైతే కనీసం అయిపోతుంది, ఒక సంవత్సరానికి చెప్పు అయిపోతుంది. నడచకపోయినా కూడా చెప్పు మెల్లిగా ఫేడ్ అవుట్ అవుతుంది, దాని యొక్క లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది. నలభై సంవత్సరాలు వీరు అరణ్యంలో నడుస్తుంటే వీళ్ళ చెప్పులు పాతగిల్లేదంట. వాళ్ళు వేసుకున్న చెప్పులు చూస్తే ఏం పాతగిల్లేదంట, ఫ్రెష్గా ఉంటాయి. అంటే ఉదయాన్నే చెప్పులుగా ఒకవేళ దేవదూతలు వచ్చి పాలిష్ కొడతారేమో, ఫ్రెష్గా ఉంటున్నాయి చెప్పులు. చూసి వాళ్ళకి అనుకోవచ్చు, ఏంటి ప్రభా మా చెప్పులు కూడా ఆశీర్వదిస్తున్నవే. ఆహా, ఇన్ని చూస్తారు. చెప్పులకు చెప్పుల దగ్గర దేవుని ఆశీర్వాదమే ఉన్నాయి, తిండి దగ్గర దేవుని ఆశీర్వాదం ఉన్నాయి, ఎదురుగా చూసే వాతావరణంలో దేవుని ఆశీర్వాదం ఉన్నాయి. ఇన్ని చూస్తూ ఏమంటారో తెలుసా వాళ్ళు? యెహోవా మన మధ్య ఉన్నాడో లేదో. అప్పుడు దేవుడు ఆ చోటికి పెట్టిన పేరే మరీబా. యెహోవా దేవుణ్ణి వాళ్ళు శోధించారు. యెహోవా దేవుని బట్టి వాదానికి దిగారు. అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే ఏంటి ఇట్లా నడిపిస్తున్నాడే? దేవుని బిడ్డలారా, don't forget what God has done in your life. నీ జీవితంలో దేవుడు చేసిన మేళ్ళను మర్చిపోదు. ఏదో రెండో మూడో మేలు రాలేదని దేవుని పైన వాదన కానీ ప్రశ్నించడం కానీ చేయొద్దు. అది చేసావు అంటే నీ హృదయం కఠినమైపోతుంది, కీడులోనికి నువ్వు ప్రవేశిస్తావు. ఎందుకు నీకు ఆ తలంపులు వస్తాయి తెలుసా? అసలు దేవుడు ఉన్నాడో లేదో, దేవుడు ఇది ఎందుకు ఇలా చేశాడు, దేవుడు ఇలా చేయకుంటే బాగుండు కదా, ఏవేవో దేవుని మీద ప్రశ్నలు బాణాన్ని నువ్వు సంధిస్తున్నావేమో. అది సాతాను పెట్టేటువంటి పన్నాగం. Don't be trapped in that. దాంట్లో పడిపోవద్దు ఆ ఉచ్చులో. దేవుడు సమస్తము సమకూడి మేలుకరంగా జరిగిస్తాడు. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండం, లేవియకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం ఉందంటే వీళ్ళ నలభై సంవత్సరాల చరిత్రనే అది. ఫార్టీ ఇయర్స్ వాళ్ళు నలభై సంవత్సరాలు తిరిగినందుకు ఈరోజు నీకు ఒక బైబిల్ అయింది అది. దేవుని బిడ్డలారా, దేవుని శోధించవద్దు, దేవునితో వాదం చేయవద్దు. ఇది చేశామంటే హృదయం కఠినమైపోతుంది, కీడు అనేటువంటిది కలుగుతుంది, కీడు అనేటువంటిది కలుగుతుంది. అందుకే బైబిల్లో వ్రాయబడింది, హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో పడును. ఎవరు హృదయాన్ని కఠినపరుచుకుంటారు? దేవుని మాట వినని వాళ్ళు. రెండు, ఎవరైతే దేవుని మీద అనుమానము, వాదము, ప్రశ్నలు విధిస్తారో, జరగకూడనివి నీ ఇంటిలో, జరగకూడనివి నీ యొక్క జీవితంలో జరుగుతున్నట్లయితే ఎక్కడో హృదయాన్ని కఠినపరుచుకున్నాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా, దేవా నన్ను క్షమించు ప్రభువా, నేను ఇంతవరకు ఎక్కడ నా హృదయాన్ని కఠినపరుచుకున్నానో క్షమించు. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం. మీరు ఎక్కడ ఉన్నా కళ్ళు మూయండి.
ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం. Let the live be there. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధ ఆత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఎక్కడ మన హృదయాన్ని కఠినపరుచుకున్నామో పరీక్షించుకుందాం. ఎక్కడ మన హృదయాలు కఠినమైపోయాయి? ఈరోజు మన జీవితాల్లో జరగకూడనివి జరుగుతున్నాయంటే కారణం ఎక్కడో మన హృదయం కఠినమైపోయింది. దేవుని ఎదుట సరి చేసుకుందాం. దేవా, నీవు నాతో మాట్లాడుతున్నా నా హృదయాన్ని నేను కఠినపరుచుకున్నా, నా జీవితాన్ని హెచ్చరిస్తున్నా కఠినపరుచుకున్నా, పరిశుద్ధత విషయంలో, నా ఇంటి విషయంలో, నా యొక్క ఖర్చు విషయంలో, నా యొక్క పిల్లల విషయంలో, నా ఉద్యోగ విషయంలో, వ్యాపారంలో, భార్యాభర్తల మధ్య ఎక్కడెక్కడ మీరు నాతో మాట్లాడినా I didn't show obedience Lord. ఆత్మ ప్రేరేపణతో పలకబడిన మాట నేను కాదన్నాను ప్రభా. దేవా నన్ను క్షమించు. ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరం కీడు కలగకూడదు, మనకు కీడు రాకూడదు. దేవా సహాయం చేయి. ఒక్కొక్కరం వ్యక్తిగతంగా పరీక్షించుకుందాం. ఎక్కడ దేవుని మాటను కాదన్నామో దేవా నన్ను క్షమించు, దేవా క్షమించు. ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా ఎక్కడ నీ మాటకు మేము లోబడలేదో మన్నించు, మన్నించు. ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరం మౌనంగా అస్సలు ఉండొద్దు, అస్సలు ఉండొద్దు ప్లీజ్. దేవుని ఆత్మ ప్రేరేపణ ద్వారా అందించబడిన ఈ మాటను కాదన్నావు అంటే you are responsible for your life. దేవా క్షమించు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవా ఇప్పుడు ప్రతి ఒక్కరి పైన పని చేయండి, ప్రతి ఒక్కరి పైన పని చేయండి. ఒప్పించే ఆత్మదేవా పని చేయండి. దైవ చిత్తానుసారమైన దుఃఖాన్ని కలుగజేసే ఆత్మదేవా ఇప్పుడు పని చేయండి ప్రభా. ఎక్కడ మా హృదయం కఠినపరుచుకుంటున్నామో నాయనా క్షమించండి ప్రభా, క్షమించండి నాయనా, క్షమించండి ప్రభా. ఎక్కడ మా హృదయాలను మేము కఠినపరుచుకుంటున్నామో ఈరోజు స్పష్టంగా నాలుగు విషయాల ద్వారా దేవా మీరు మమ్మల్ని సంధించారు నాయనా. దేవా ఈ నాలుగు విషయాల్లో ఎక్కడ మేము లోపము కలిగిన వారుగా, తప్పు చేసిన వారంగా, నీ వాక్యానికి వ్యతిరేకంగా జీవించే వారంగా కనబడినా ఇప్పుడే మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. మీ రక్తం మీరే మమ్మల్ని శుద్ధి చేయండి ప్రభా. మీ రక్తం ద్వారా మీరే మమ్మల్ని శుద్ధి చేయండి ప్రభా. యేసయ్య కార్చిన సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, శుద్ధి చేయునుగాక.
ఏ బంధకాల్లో బంధించబడి ఉన్నా, ఏ సాతాను బంధకాలలో మేము బంధించబడి ఉన్నా, అది మా హృదయ విషయంలో కానీ, మా తలంపుల విషయంలో కానీ, మా పనుల విషయంలో కానీ, తను ఎక్కడెక్కడ నీకు వ్యతిరేకంగా మేము జీవిస్తున్నా, నీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక, కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
యేసయ్యా కడగండి ప్రభా, మీరే దర్శించండి నాయన.
Thank you
మీ ఆత్మ కార్యములు సమృద్ధిగా జరుగునుగాక.
దేవా. ఆమేన్.
దేవా, కీడు నుంచి తప్పించబడదుముగాక, కీడు మాకు దూరమగునుగాక, కీడు మా జీవితాల్లో కలగకుండా ఉండునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యేసయ్యా, మీ రక్త ప్రోక్షణ క్రింద మేము వస్తూ ఉండగా మీ బలమైన ఆత్మ కార్యములు యేసు నామమందు జరుగునుగాక, యేసు నామమందు జరుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
దేవా, ప్రాణాత్మ శరీరాల్లో దైవిక కార్యాలు, దైవిక మేలు, దైవికమైనటువంటి సంధింపు యేసు నామమందు ఉండునుగాక. దేవా, మీరే మమ్మల్ని దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య మహిమ కలిగిన నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
Amen, amen, amen.
ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.